హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే ఈ వీడియో మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. మనం స్నానం చేసే నీటిలో ప్రతిరోజు ఒక గుప్పెడు గళ్ళుప్పు వేసి స్నానం చేస్తే ఎన్నో ప్రయోజనాలున్నాయి. అవేంటంటే, ఉప్పు నీటితో స్నానం చేయటం వల్ల కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు చాలా వరకు తగ్గుతాయి. రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. సోరియాసిస్, తామర వంటి చర్మ వ్యాధుల నుండి ఉపశమనం కలుగుతుంది. అలసటగా ఉన్నప్పుడు ఇలా చేయటం ద్వారా అలసటంతా పోతుంది. అలాగే చర్మంపై పేరుకున్న మచ్చలు, డెడ్ స్కిన్ను తొలగిస్తుంది. చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది.